Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒకప్పుడు ఒక అడవిలో ఒక రామచిలుక ఉండేది. అది ఎక్కువగా అబద్ధాలు చెప్తూ ఉండేది. అడవిలోని ఇతర పక్షులు, జంతువుల ముందు తన గురించి అబద్ధాలతో గొప్పగా చెప్పుకుంటూ ఉండేది. ఒకరోజు ఒక కొంగ ఒక చెట్టు మీద కూర్చొని ఉంది. అది కొంగ దగ్గరకు వెళ్ళి, నేను గ్రామంలోని జమీందార్ గారి దగ్గరకు వెళ్ళాను. అక్కడ చాలా మంచి స్వీట్లు, వంటలు తిన్నాను అని అంది. అది అప్పుడప్పుడు అడవి జంతువుల దగ్గరికి, పక్షుల వద్దకు వెళ్ళి, నేను గ్రద్ద కంటే ఎక్కువ ఎత్తు ఎగరగలను, నేను చాలా దేశాలు తిరిగి వచ్చాను అని చెప్తుంది. ఒకరోజు చిలుక ఆదమరిచి ఒక చెట్టు మీద నిద్రపోతుంది. ఆ సమయంలో ఒక బోయవాడు అటువైపుగా వచ్చాడు. రామచిలుకను పట్టుకొని తన పంజరంలో బంధించాడు. రామచిలుక తన దురదృష్టానికి బాధపడింది. ఈ కథ నీతి: ఎప్పుడు ఇతరుల దగ్గర గొప్పలు చెప్పుకోకూడదు. చిన్ని అనే కోతి ఏ పనైనా చేయగలనని గొప్పలు చెప్పుకునేది. ఒకరోజు అది మృగరాజు దగ్గర ఉండగా ఆ సింహం ఎలుగుబంటితో ఇలా అంది, నాకు ఈరోజు తేనె తినాలని ఉంది, తేనె తీసుకొస్తావా? అప్పుడు కోతి,
దానికి ఎలుగుమామ ఎందుకు మృగరాజా, నేను తెస్తాగా.
అప్పుడు ఎలుగుబంటి ఇలా అంది,
ఈసారి బుజ్జికి అవకాశం ఇద్దాం రాజా. సరే, రేపటికల్లా తీసుకురావాలి
అంది సింహం. అప్పుడు కోతి మనసులో ఇలా అనుకుంటుంది,
అయ్యో, నేనేదో మాట వరుసకి అంటే నిజంగానే పని అప్పగించారే, నాకేమో చేత కాదు, ఇప్పుడెలా?
ఇంకా కోతి చేసేదేమీ లేక తేనె పట్టు తీసుకురావడానికి అడవిలోకి బయలుదేరింది. తేనె పట్టున్న చెట్టు దగ్గరికి వెళ్ళి ఎవరైనా వస్తే సాయం అడుగుదామని అక్కడే కూర్చుంది చిన్ని. ఇంతలో ఎలుగుబంటి అటువైపుగా వెళుతుంది. అప్పుడు కోతి ఎలుగుబంటితో ఎలా అంటుంది,
ఎలుగు మామ, నాకు ఈ పని చేత కావడం లేదు, తేనె తీసుకువెళ్ళకపోతే మృగరాజుకి కోపం వస్తుంది, ఈసారికి సాయం చేయవు?
ఏమీ అనకుండా తేనె తీసి ఇచ్చింది ఎలుగుబంటి.
అమ్మయ్యా, ఇప్పటికి బతికిపోయా. ప్రతిసారి ఎవరో ఒకరు వచ్చి సాయం చేయరుగా, బుద్ధొచ్చింది, ఇంకెప్పుడు గొప్పలకి పోకూడదు
అని అనుకుంది కోతి. ఆ రోజు నుంచి కోతి గొప్పలు చెప్పుకోవడం మానేసింది.